అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Medak, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా గ్రాడ్యుయేట్స్ మరియు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ విజయానికి కారణమైనటువంటి ఉపాధ్యాయులకు మరియు గ్రాడ్యుయేట్లకు అందరికీ మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ ఎన్నికల్లో కష్టపడేటువంటి బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు కూడా వారందరికీ శుభాభినందనలు తెలుపుతూ రాబోయే రోజుల్లో రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నాము. జై హింద్, జై భారత్.
గ్రాడ్యుయేట్స్ మరియు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని పట్టభద్రులు మరియు ఉపాధ్యాయ వర్గం, అధ్యాపక వర్గం భారీ మెజార్టీ ఇచ్చి మల్క కొమరయ్య గారిని మరియు అంజిరెడ్డి గారిని గెలిపించినందుకు భారతీయ జనతా పార్టీగా వారికి శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ తలపెట్టిన వికసిత్ భారత్లో భాగంగా మొత్తం భారతదేశంలో 29 రాష్ట్రాలలో పూర్తిగా ప్రభుత్వాలు ఏర్పాటు చేసి తెలంగాణలో రేపు రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఈరోజు 13 జిల్లాల్లో జరిగిన ఎన్నికల్లో 13 జిల్లాలకు సంబంధించిన పట్టభద్రులు కానీ, ఉపాధ్యాయ వర్గం కానీ, ప్రజలు కానీ మాకు సహకరించి రేపు రాబోయే రోజులలో 82 సీట్లు భారతీయ జనతా పార్టీ ఆధిక్యత సంపాదించి ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ఈ ఎన్నికల యొక్క ఫలితాలు మాకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రజలకు భారతీయ జనతా పార్టీగా అనేక సంవత్సరాలుగా బీఆర్ఎస్ కానీ, మొన్న అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రజలను వంచించి, వ్యవసాయదారులను వంచించి, పట్టభద్రులను వంచించి, ఉద్యోగస్తులను అందరినీ కూడా ఈరోజు వంచనకు గురి చేసి మోసం చేసిన కారణంగా ఈరోజు భారతీయ జనతా పార్టీని ప్రజలు కానీ, ఇంటలెక్చువల్ వర్గం ఎవరైనా ఉన్నా కానీ ఈరోజు ఆదరిస్తూ ఉన్నారు. ఇదే పద్ధతిలో, ఇదే ఊపులో రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీలతో పాటు ఎంపీపీలు, జడ్పీటీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.